అంటే కుజ దృష్టి మంచి చేస్తుందా చెడు చేస్తుందా? ఇది చాలామందికి సందేహం అండి. చాలామందికి ఇదొక సందేహం. కాబట్టి ఆ సందేహం నివృత్తి చేసేసుకుందాం. ఇప్పుడు కుజుడు అసలు మంచి చేస్తాడా చెడు చేస్తాడా, కుజుడు దృష్టి ఎలా పనిచేస్తుంది? ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకుంటున్నాము కుజ దృష్టి గురించి అంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక కుజుడి యొక్క దృష్టిల గురించి. అంటే కుజ దృష్టి మంచి చేస్తుందా చెడు చేస్తుందా? ఇది చాలామందికి సందేహం అండి. చాలామందికి ఇదొక సందేహం. కాబట్టి ఆ సందేహం నివృత్తి చేసేసుకుందాం. ఇప్పుడు కుజుడు అసలు మంచి చేస్తాడా చెడు చేస్తాడా, కుజుడు దృష్టి ఎలా పనిచేస్తుంది? ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకుంటున్నాము కుజ దృష్టి గురించి అంటే, మనకి జాతక చక్రంలో నైసర్గిక శుభగ్రహం అయిన గురువుకి, నైసర్గిక పాపగ్రహం అయిన శని భగవానుడికి, మరలా నైసర్గిక పాపగ్రహం అయిన కుజుడికి విశేష దృష్టిలు ఉంటాయి. మామూలుగా ప్రతి గ్రహానికి కూడా సప్తమ దృష్టి ఉంటుంది. ఈ మూడు గ్రహాలకి కూడా గురువుకు వచ్చేటప్పటికి ఐదు ఏడు తొమ్మిది దృష్టిలు, అంటే ఏడో దృష్టి కామన్, అన్ని గ్రహాలకి కామన్ అండి. శని భగవానుడి దగ్గరకు వచ్చేటప్పటికి మూడు ఏడు పది, అంటే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఇక్కడ ఏంటి మూడు పది, అక్కడ గురువుకి ఐదు తర్వాత తొమ్మిది. కుజుడి దగ్గరికి వచ్చేటప్పటికి నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలు ఉంటాయి. అంటే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఏంటి ఇక్కడ నాలుగు ఎనిమిదో దృష్టి. మరి ఇలాంటి కుజుడు నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలతోటి ఏ గ్రహాలను చూస్తే మంచి ఫలితాలు కలుగుతాయి, ఏ స్థానాలను చూస్తే మంచి ఫలితాలు కలుగుతాయి, ఏ స్థానాధిపతులను చూస్తే మంచి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి స్థానాల్ని కుజుడు చూడకూడదు, ఎలాంటి గ్రహాల్ని కుజుడు చూడకూడదు, ఎలాంటి స్థానాధిపతుల్ని కుజుడు చూడకూడదు అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక క్లియర్ కట్ క్లారిటీ తెచ్చుకుందాం వీడియో మీద, కుజుడి యొక్క దృష్టి మీద. ఎందుకు అంటే ఇప్పుడున్న కలికాలంలో జ్యోతిష్యం పేరుతో అవ్వచ్చు, తాంత్రిక విద్యల పేరుతో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, చాలా చాలా మోసాలు జరుగుతున్నాయి, చూస్తూనే ఉంటున్నాం మనం.
టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత, సోషల్ మీడియా డెవలప్ అయిన తర్వాత కనపడుతున్నాయి. ఇప్పుడు చాలామంది మాలాంటి జ్యోతిష్యులకి, ఇప్పుడు నాకనే కాదు, నాలాగా ఉన్నవాళ్ళు చాలామంది ఇంకా పెద్దవాళ్ళు, మంచి పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు, పెద్ద వయసు గల వాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఫోన్లు చేసినప్పుడు వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మేము ఇలా మోసపోయామండి, హోమాల పేర్లు చెప్పి మోసపోయాము, ఈ పూజల పేర్లు చెప్పి మోసపోయాము, ఇలాంటివన్నీ చెప్తున్నారు. మాకు కుజదోషం ఉందన్నారండి, కుజదోషం అన్న పేరుతోటి ఇంత మోసం చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి కుజదోషం గురించి కూడా ఒకసారి వివరణ ఇచ్చేసుకుని అప్పుడు మనం మన కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇది కూడా ఒక కంటెంటే, కుజదోషం అనేది కూడా. ఎందుకంటే ఈ పేర్లతో ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి. బలానా ఒక కుటుంబంలో ఒక పాపకి వివాహం అవ్వట్లేదంటే కుజదోషం ఉందని చెప్పి వాళ్ళని మోసం చేయడము, ఒక పిల్లవాడికి కుజదోషం ఉందని చెప్పి వివాహం అవ్వట్లేదని చెప్పి మోసం చేయడము, ఈ కుజదోషం ఎంతవరకు పనిచేస్తుంది, అసలు కుజదోషానికి వివాహానికి సంబంధం ఏమిటి, ఇవన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకు తీరాలి. కుజదోషము మనకి లగ్నంలో కుజుడున్నా, రెండో ఇంట కుజుడున్నా, చాలామంది చెప్పరు ఇది రెండో ఇంట కుజుడుంటే కుజదోషం లేదు అంటారు, కానీ రెండో ఇంట కూడా కుజదోషం తీసుకోవాలి. లగ్నంలో కుజుడున్నా, రెండో ఇంట కుజుడున్నా, నాలుగో ఇంట చతుర్థంలో కుజుడున్నా, సప్తమంలో కుజుడున్నా, అష్టమంలో కుజుడున్నా, వ్యయంలో కుజుడున్నా మనం కుజదోషంగా చెప్తాము. మరి ఇలా కుజుడు అక్కడ ఉంటే ఇబ్బందా? అసలు కుజదోషం అన్నది మనం ఎలా తీసుకుంటాము అంటే, జాతకులకి ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చే వరకే కుజదోషం వర్తిస్తుంది, తర్వాత కుజదోషం తీసుకోకూడదు. ప్రతి పాయింట్ వినండి, కుదిరితే రాసుకోండి, ఎవరేం చెప్పినా మోసపోకండి. కుజదోషం ఉంది ఈ పూజలు, కుజదోషం ఉంది ఆ జపాలు అని చెప్పి మోసపోవద్దు. కాబట్టి ఇరవై ఆరో సంవత్సరం వరకు కుజదోషం వర్తిస్తుంది. మరి కుజదోషం ఉంటే ఏమైనా ప్రమాదమా? ఏమీ ప్రమాదం ఉండదు. ఇక కుజదోషం ఉండి ఆ కుజుడి మీద గురుదృష్టి ఉంటే అది ఇంకా విశేషము. గురుదృష్టి లేదు, ఏదైనా శుభగ్రహ దృష్టి ఉన్నా సరే అది విశేషము. ఇదొకటి. సరే, ఇరవై ఆరో సంవత్సరంతో అయిపోయింది కదా, మరి ఇరవై ఆరో సంవత్సరం దాటిన తర్వాత వివాహం అయిపోవాలిగా, ఇంకా పెద్ద వయసు ఏం కాదు కదా. కొంతమంది ముప్పై ముప్పై ఐదులా దాటేస్తాయి. అక్కడ కుజదోషానికి వాళ్ళ వివాహం కాకపోవడానికి సంబంధం లేదు, నమ్మకండి ఎవరేం చెప్పినా. ఇది మీరు రాసి పెట్టేసుకోండి, ఎవరైనా ప్రశ్నించవచ్చు దీని మీద నన్ను ఖచ్చితంగా. తర్వాత కుజదోషం ఉన్నవాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళనే చేసుకోవాలా? అవసరం లేదు. ఇదొకటి పెద్దగా నడుస్తుంది ఇప్పుడు ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో. ఏంటంటే రకరకాల విషయాలు, ఇంకా రకరకాల మాలాంటి వాళ్ళు కొన్ని వందల మంది వేల మంది తయారైపోయారు ఇప్పుడు. ఇక్కడ మాది కూడా తప్పని చెప్తాను, మాలాంటి వాళ్ళు ఎక్కువైపోవడం వల్ల ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఒకళ్ళు ఒకటి చెప్తారు, ఒకళ్ళు ఒకటి చెప్తారు, ఒకళ్ళు ఒకటి చెప్తారు, ఒక పది వింటారు, అందులో ఏది తీసుకోవాలో అర్థం కాదు సామాన్య మానవులకి, అంతే కదా. కుజదోషం ఉన్నవాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళనే చేసుకోవాలని ఎక్కడా లేదు, ఇది కూడా రాసి పెట్టుకోండి.
kujadosham ఉన్నవాళ్ళు kujadosham లేని వాళ్ళని చేసుకోవడం వల్ల ఏంటంటే ఇద్దరికి కంపారిజన్ ఎలా ఉంటుందంటే, kujadosham ఉన్న వాళ్ళకి కొన్ని కోరికలు ఎక్కువ ఉంటాయి లేని వాళ్ళ కంటే కూడా. ఆ కోరికలు వాళ్ళు తీర్చలేరు, అందుకని మనస్పర్ధలు వస్తాయి అని చెప్పి kujadosham ఉన్నవాళ్ళు kujadosham ఉన్న వాళ్ళనే చేసుకోవాలి అని పెట్టారు, అంతే. అర్థమైందండి ఇక్కడ పాయింట్. కాబట్టి kujadosham ఉన్నవాళ్ళు kujadosham లేని వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఈ పాయింట్స్ క్లియర్ అయిపోయాయి కదా. ఏమైనా ఉంటే కనుక కామెంట్స్లో చెప్పండి, మళ్ళీ నేను కొత్త వీడియోలో చేస్తాను. కుజుడు గురించి ఏమైనా మీకు కావాల్సింది ఉంటే కనుక నాకు చెప్తే నేను వీడియో రూపంలో మళ్ళీ చేస్తాను. ఇప్పుడు అసలు విషయంలోకి వచ్చేద్దాం. కుజుడి యొక్క దృష్టి. కుజుడి యొక్క దృష్టి ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, ఆయన స్వక్షేత్రాల మీద, అంటే మేషరాశి, వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రాలు, వాటి మీద కుజుడి యొక్క ఉచ్చస్థితి, ఆ మకర రాశి మీద కుజుడి యొక్క దృష్టి ఉండడం అన్నది చాలా చాలా అదృష్టము. ఇది కామన్ పాయింట్. ఇప్పుడు కొత్త పాయింట్స్ చూద్దాం. కుజుడి యొక్క దృష్టి ఎప్పుడూ కూడా ఎక్కడ బాగా పనిచేస్తుందో తెలుసా అండి? అసలు ఇది మీకు చెప్తే ఏంటి ఇది నిజమా అనిపిస్తుంది. కుజుడి యొక్క దృష్టి ఎప్పుడూ కూడా దుస్థానాధిపతుల మీద చాలా బాగా పనిచేస్తుంది. షష్టమాధిపతి మీద, అష్టమాధిపతి మీద, వ్యయాధిపతి మీద కుజుడి యొక్క దృష్టి ఉండడం అన్నది చాలా చాలా అదృష్టము. వీళ్ళు చాలా సిన్సియర్గా ఉండడము, చాలా ప్రాక్టికల్గా ఉండడము. అంటే కుజుడు అంటే యుద్ధానికి సేనాధిపతి కదా, కుజుడు సేనాధిపతి, ఎప్పుడూ యుద్ధం కోరుకుంటాడు. ఇలాగా దుస్థానాధిపతుల మీద కుజుడి యొక్క దృష్టి ఉండడం వల్ల వీళ్ళకి ఎప్పుడు యుద్ధం చెయ్యాలి, విజయం సాధించాలి, ఇలాంటి కోరికలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి దుస్థానాధిపతుల మీద కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు మీరు ఆ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు. అర్థమైందండి? ఈ దుస్థానాధిపతులు కుజుడి యొక్క స్వక్షేత్రంలో ఉండి కుజుడిచే చూడబడినా, కుజుడి యొక్క ఉచ్చస్థితిలో ఉండి కుజుడిచే చూడబడినా, కుజుడి యొక్క మిత్రక్షేత్రాల్లో ఉండి కుజుడిచే చూడబడినా చాలా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి ఎలా అంటే డేరింగ్, డాషింగ్, ఎస్ యుద్ధం చెయ్యాలి, యుద్ధం చేద్దాం, మనం సాధిద్దాం, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా వాళ్ళకు ఉంటాయి. తర్వాత వీళ్ళు చాలా డిసిప్లైన్డ్ పర్సన్స్గా ఉంటారు, చాలా పెర్ఫెక్ట్ పర్సన్స్గా ఉంటారు. వీళ్ళు తప్పు ఎక్కడైనా జరిగితే అసలు ఊరుకోరు అని కూడా ఖచ్చితంగా చెప్పచ్చు. దుస్థానాధిపతుల మీద కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు చాలా మేజర్ పాయింట్ అండి ఇది. దుస్థానాధిపతులను చూడట్లేదు, పర్వాలేదు. ఆ దుస్థానాలను చూసిన, షష్టమ అష్టమ వ్యయస్థానాల్ని కుజుడు చూసినా కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పచ్చు. దుస్థానాల్ని కుజుడు చూస్తున్నప్పుడు అందులో దుస్థానాధిపతులు ఉంటే ఇంకా మంచిది. అంటే షష్టమ స్థానాన్ని చూస్తున్నాడు అనుకుందాం కుజుడు, అక్కడ షష్టమాధిపతి ఉన్నా, లేదు అదే షష్టమ స్థానంలో అష్టమాధిపతి కానీ వ్యయాధిపతి కానీ ఉన్నా, ఉదాహరణకు కుజుడు అష్టమ స్థానాన్ని చూస్తున్నారు అనుకుందాం, ఏదో ఒక దృష్టితోటి, నాలుగు ఏడు ఎనిమిది దృష్టితో ఏదో ఒక దృష్టితోటి. అక్కడ కూడా అంతే, అష్టమాధిపతి ఉన్నా షష్టమాధిపతి ఉన్నా వ్యయాధిపతి ఉన్నా కుజుడిచే చూడబడుతుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. వీళ్ళు ఎప్పుడూ కూడా యుద్ధం చేసి విజయాలు సాధిస్తారు. యుద్ధం లేకుండా వీళ్ళ జీవితం ఉండదు. ఆ యుద్ధాన్ని ఇష్టపడతారు వీళ్ళు. చాలామందికి భయం ఉంటుంది చూడండి, అయ్యి బాబాయ్ మాకు కష్టం వస్తుందండి బాబు, మాకు వద్దు, ప్రశాంతంగా ఉందండి ఉద్యోగం, పదివేలు వచ్చినా పర్వాలేదు, ఇరవై వేలు వచ్చినా పర్వాలేదు, మేము పొద్దున్నే వెళ్ళి ఉద్యోగం చేసుకుని వచ్చేస్తామండి, మా ఇంట్లో కూర్చుంటామండి, మాకు గడిస్తే చాలండి. ఇలా అది మనం తప్పు పట్టకూడదు. వాళ్ళ రొటీన్ లైఫ్ కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది భిన్నంగా ఉంటారు చూడండి. మాకు ఇది కాదు, ఎస్ మేము సైనికులుగా వెళ్తాము, భారతదేశానికి కాపలా ఉంటాము, ఒక ఆర్మీకి వెళ్తాము, యుద్ధం చేస్తాము అంటే శత్రువుల మీద విజయం సాధించడానికి ఇలాంటి వ్యక్తులకి చాలా చాలా ఈ ఇప్పుడు కుజుడి దృష్టి ఇలా ఉన్నట్లయితే ఉపయోగపడుతుంది అని చెప్పచ్చు. రాజకీయ నాయకులు కూడా అంతే, ఎవరైతే రాజకీయాల్లోకి వెళ్ళాలి అనుకుంటున్నారో కుజుడి దృష్టి ఇలా ఉండడం చాలా మంచిది. మీ ఆపోజిట్ పర్సన్స్ మీద విజయాలు సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి మీకు. తప్పుని వెంటనే వీళ్ళు వెతికి చూపుతారు, ఇది తప్పు అని చెప్పి. తప్పు జరిగితే ఒప్పుకోరు, చాలా న్యాయబద్ధంగా ఉంటారు, చాలా సిన్సియర్గా ఉంటారు వర్క్లో, చాలా అనుకూలమైన ఫలితాలు కూడా ఉంటాయి వీళ్ళకి, వీళ్ళకి గుర్తింపు ఉంటుంది. అందుకే చూడండి, ఇప్పుడు మనం ఎక్కడైనా సైనికులు కనపడ్డారనుకోండి ఒక యూనిఫామ్లో ఉండి, ఖచ్చితంగా ఎలాంటి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా వీళ్ళు సెల్యూట్ కొట్టాల్సిందే. ఎందుకు అంటే మనం ఇక్కడ ప్రశాంతంగా పడుకుంటున్నాము అంటే వాళ్ళ వల్లే పడుకుంటున్నాము, వాళ్ళు లేకపోతే మనం ఎక్కడున్నాం చెప్పండి. ప్రాణత్యాగాలు చేయడానికి కూడా వెనకాడరు ఇలాంటి జాతకులు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అంత అద్భుతంగా ఉంటుంది. ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు ఇస్తానండి నేను, ఇదే మెయిన్. డబ్బు, హోదా ఇవన్నీ సెకండరీ. పేరు ప్రఖ్యాతలు, మన దేశాన్ని కాపాడుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలన్న తత్వం ఉంటుంది చూసారా, అది. అక్కడ కొంతమంది దేశంతో పని ఉండదు, ధర్మంతో పని ఉండదు, అధర్మంగా వెళ్ళడము, దేశానికి విరుద్ధమైన పనులు చేస్తూ ఉండడము. వీళ్ళ గ్రహాల కలయికలు మళ్ళీ వేరే ఉంటాయి. వీళ్ళు చాలా ప్రమాదకారులు, వీళ్ళు దేశానికే చాలా ప్రమాదకారులు. అంటే భారతమాత అంటే గౌరవం ఉండకపోవడము, మన దేశం అంటే గౌరవం ఉండకపోవడము, సనాతన ధర్మాన్ని కించపరుచుతూ మాట్లాడడము చూస్తూ ఉంటున్నాం మనం. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా మారిపోయిందో మనకు తెలుసు కదా. మన సనాతన ధర్మాన్ని వేలు పెట్టి చూపించే వాళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు. ఎందుకంటే మన సనాతన ధర్మం గొప్పదని అందరికీ తెలుసు, వేరే వేరే వాటిలో వేలు లేవు. కానీ సనాతన ధర్మం ఎలాంటిది? ఒక కొబ్బరి బొండం లాంటిది. చూడండి, కొబ్బరి బొండం లోపల నీళ్ళు ఎలా ఉన్నాయి? ఎవరైనా క్రియేట్ చేశారా అందులోకి? దాని అంతటా అదే ఎలా వచ్చింది? అలాగే సనాతన ధర్మం కూడా అంతే, దాన్ని ఎవరు క్రియేట్ చేయలేదు, కేవలం భగవంతుడే క్రియేట్ చేశాడు. కొబ్బరి నీళ్ళు కూడా అంతే కదా, భగవంతుడే కదా క్రియేట్ చేస్తా. అలాగే మిగతావన్నీ కూడా ఏంటంటే మేడిపండు లాంటివి.
అది చాలామంది ఆకర్షితులు అయిపోతున్నారు ఇప్పుడు. అదేదో అబ్బ చాలా అద్భుతంగా ఉంటుంది, ఎవడికో ఏదో జ్వరం వచ్చిందట, నువ్వు ఎందుకు ఇక్కడ ఇందులోకి వెళ్ళిపో, నువ్వు జ్వరం తగ్గిపోతుంది, లేకపోతే నీకు ఇవన్నీ సెట్ అయిపోతాయని చెప్పి అందులో తీసుకెళ్ళిపోతున్నట్ట. అది మేడు పండురా నాయనా, వాడి కూర్చోబెట్టి చెప్పాలి, మేడు పండుని చూసి మోసపోతున్నావు నువ్వని. మేడి పండు నిగనిగలాడుతూ ఉంటుంది, లోపలన్నీ పురుగులే ఉంటాయి, అక్కడ ఒక ధర్మం ఉండదు. ఇవన్నీ తెలుసుకోవాలి. కాబట్టి న్యాయబద్ధంగా ఉండాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే స్టోరీ అంతా ఇప్పుడు న్యాయబద్ధంగా ఉండే వాళ్ళు చాలా సిన్సియర్గా ఉంటారు. వాళ్ళు ధర్మాన్ని కాపాడడానికి ఉంటున్న నేలను గౌరవిస్తారు. ఇవన్నీ కూడా ఉంటాయి. మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. ఇది విషయం. సరే, ఇప్పుడు ధనయోగాలు ఎప్పుడు ఉంటాయి? ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానండి, అందుకే ధనయోగాలు నేను సెకండరీ చెప్తున్నాను. చాలామందికి ధనయోగాలు కావాలి కాబట్టి చూడండి. మీకు కుజుడు ఎప్పుడైతే మీ పంచమాధిపతిని కానీ మీ భాగ్యాధిపతిని కానీ చూడడం జరుగుతుందో వాళ్ళకి లక్ష్మీ యోగం కలుగుతుంది అని చెప్తాను. అంటే మీ పంచమాధిపతి మీ కుజుడిచే చూడబడాలి, మీ భాగ్యాధిపతి మీ కుజుడిచే చూడబడాలి. ఆ పంచమ భాగ్యాధిపతులు కుజుడి యొక్క మిత్రక్షేత్రాల్లో ఉండడము, కుజుడి యొక్క స్వక్షేత్రాల్లో ఉండి కుజుడిచే చూడబడితే ఇంకా బలం ఎక్కువ ఉంటుంది. అర్థమైందండి? కాబట్టి మీకు లక్ష్మీ యోగం కావాలి అనుకుంటే ఇలా ఉందో లేదో చూసుకోండి. మీ పంచమ భాగ్యాధిపతులను కుజుడు చూస్తున్నాడో లేదో చూసుకోండి. ఇలా కుజుడు చూస్తున్న సమయంలో ఇందాక దుస్థానాధిపతుల మీదైనా, ఇప్పుడు పంచమాధిపతి భాగ్యాధిపతుల మీదైనా, లేదా పంచమ స్థానాన్ని భాగ్యస్థానాన్ని, పంచమ భాగ్యాధిపతులను చోట్ల కుజుడు పంచమ స్థానాన్ని చూసినా మీ యొక్క భాగ్యస్థానాన్ని చూసినా ఇవే ఫలితాలు ఉంటాయి. ఇలా చూస్తున్నప్పుడు ఏదైనా శుభగ్రహం చూస్తుంటే ఆ స్థానాన్ని, ఆ స్థానాధిపతిని, ఆ బలం ఇంకా పెరుగుతుంది. ముఖ్యంగా నైసర్గిక శుభగ్రహాల్లో ఫస్ట్ మనం చెప్పుకునేది గురువు గురించి. గురువు చూడట్లేదు, తర్వాత శుక్రుడు కానీ, ఇంకా మిగతా శుభగ్రహాలు ఏదైనా తీసుకోవచ్చు, బుధుడు, చంద్రుడు. ఇలాగా క్లియర్ అయింది కదా మీకు కొన్ని పాయింట్స్. కుజుడి దృష్టి ఎంత బాగా పనిచేస్తుంది అన్నది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా కుజుడి యొక్క దృష్టి ఎలా ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులు. ఇంకా ముందు ఫస్ట్ నేను చెప్పేశాను వీడియో స్టార్టింగ్లో కుజదోషం గురించి, ఎక్కడుంటే కుజదోషం ఉంటుంది దాని గురించి భయపడిపోవాలా, కుజదోషం ఉన్న వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళనే చేసుకోవాలా, ఇవన్నీ కూడా క్లియర్ క్లారిటీ ఇచ్చేసాను మీకు. ఇది జాగ్రత్తగా వినండి, ఇది ఫాలో అవ్వండి. ఎవరో ఏదో చెప్పారు కదా కుజుడు బాగాలేదని, కుజదోషం ఉంది కదా అని ఇవన్నీ చేసేయడం. కుజుడు బాగోకపోవడం వేరు, కుజదోషం వేరు, కన్ఫ్యూజ్ అవ్వకండి. జాతక చక్రంలో కుజుడి యొక్క పొజిషన్ బాగాలేదంటే కుజుడు బాగాలేదు అని చెప్తాం, అక్కడ ఇబ్బందులు ఉంటాయి మరలా.
అర్థమైందండి? కుజుడి పొజిషన్ బాగోకపోతే కుజుడు చాలా ఇబ్బందులు పెడతాడు. కుజు దోషానికి కుజుడు బాగాలేదనడానికి సంబంధం లేదు, తెలుసుకోండి అన్నీ. సరే, ఇప్పుడు ఎవరికైతే కుజుడి యొక్క పొజిషన్ బాగాలేదు, కుజుడి యొక్క దృష్టిలో కూడా బాగాలేదు, ఇప్పుడు నేను చెప్పినట్టుగా కాకుండా నెగిటివ్గా ఉందో, ఎవరికైతే కుజుదోషం వల్ల ఇబ్బందులు పడుతున్నారో ఇరవై ఆరో సంవత్సరం వరకు ఇబ్బంది ఉంటుంది, దాని తర్వాత ఉండదు. వీటన్నిటికీ కూడా చాలా మంచి పరిహారం ఉందండి. ఇప్పుడు నేను చెప్పే పరిహారం చేసుకుంటే మీకు కుజుడి నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా బయటపడతారు. ఏం చెయ్యాలండి అంటే గనక ప్రతి మాసంలో కూడా రెండు షష్ఠి తిథులు వస్తాయి. రెండు షష్ఠి తిథులకి కూడా మీరు చెయ్యాల్సింది ఏమిటి అంటే రెండు పనులు చెయ్యాలి. మొట్టమొదటిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ అక్కడ జంట నాగులు అని ఉంటాయి, జంట నాగులు అని ఉంటాయి. ఆ జంట నాగులకు కానీ పటిక బెల్లం నీళ్ళతోటి మీ పేరు మీద అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చేయించుకుంటే చాలా మంచిది. జంట నాగులకి మీ అంతటా మీరు పోసుకోవాలి. ఇది ప్రతి మంగ ప్రతి షష్ఠి మాసంలో రెండు షష్ఠి తిథులు వస్తే రెండు షష్ఠి తిథులకి చెయ్యండి ఇలాగ. ఆ షష్ఠి తిథి ఏ రోజు వచ్చినా పర్వాలేదు, అది మంగళవారం వస్తుందా, సోమవారం వస్తుందా, బుధవారం వస్తుందా, దాన్ని బట్టి చేసుకోండి. పటికి బెల్లం నీళ్ళతో అభిషేకం ఇది. రెండోది ఏం చేయాలి, ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి వారికి పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి నువ్వుల నూనెతోటి అక్కడ దీపారాధన చెయ్యాలి. ఒక మట్టి ప్రమిద తీసుకోండి, నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అందులో మూడు ఒత్తులు వేయండి. అది ఉత్తరానికి వెలిగేలా చూసుకోండి ఆ దీపారాధన. ప్రతి మంగళవారము చేయాల్సింది ఇది. ఇలా ఎన్ని షష్ఠి తిథులు చేయాలి, ఎన్ని మంగళవారాలు చేయాలండి అంటే కనుక షష్ఠి తిథులు మాసంలో రెండు వస్తాయన్నాను కదా, ఇలాగ మీరు ఇరవై ఒక్క షష్ఠి తిథులు చెయ్యండి, ఇరవై ఒకటి. మరి మంగళవారాలు ఎన్ని చెయ్యాలండి అంటే కనుక పంతొమ్మిది మంగళవారాలు చెయ్యండి, ఇంతే. తర్వాత కుజుడి యొక్క ప్రభావం ఎంత బాగుంటుందో మీరు చూసుకోండి. కుజ మహర్దశ జరుగుతున్న ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, మీకు అర్థమైపోతుంది. ఇంకా చెయ్యండి అంతే. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.